ఎవరింట్లో అయితే ఈ చెట్టు ఉంటుందో, ఈ చెట్టును ఎవరైతే పెంచుతారో వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ చెట్టు ఇంట్లో ఉంటే ఆ ఇంటి వారిని అదృష్టం కలిసి వస్తుంది. మరి ఆ చెట్టేంటి, దాని ప్రత్యేకతలేంటి, ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నందివర్ధనం మొక్క సాధారణంగా ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. ఈ నందివర్ధనం పువ్వులను ఎక్కువగా పూజకు వాడుతూ ఉంటాం. ఈ పువ్వులను చెట్టు నుంచి కోసిన తర్వాత కూడా దాదాపుగా రోజంతా కూడా తాజాగా ఉంటాయి. నందివర్ధనం పువ్వులలో ఐదు రెక్కల నందివర్ధనం, ముద్ద నందివర్ధనమని రెండు రకాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఐదు రెక్కల నందివర్ధనం గురించి చెప్పుకుంటున్నాం. ఈ పువ్వులు ఎక్కువగా వర్షాకాలం, ఎండాకాలంలో పూస్తాయి. శీతాకాలంలో తక్కువగా పూస్తాయి. నందివర్ధనం పువ్వులు సీజన్లో లెక్కలేనన్ని పూయడం జరుగుతుంది. ఎక్కువ రోజులు పూస్తాయి కూడా. పూసిన పువ్వు కూడా మొక్కకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పూజామందిరం చెంత కూర్చుని పూజ చేసుకునేవాళ్లు, దైవ దర్శనం కోసం ఆలయానికి బయలుదేరేవాళ్లు వివిధ రకాల పూలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. పూలతో చేసేదే నిజమైన పూజని చెప్పబడుతున్న కారణంగా రకరకాల పూలను సేకరిస్తూ ఉంటారు. తెలుపు నందివర్ధనం పూలను దైవానికి ఎక్కువగా సమర్పించాలి. గరుడవర్ధనం పువ్వులు అంటే నందివర్ధనం పువ్వులను సోమవారం నాడు శివారాధనకు ఉపయోగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఎటువంటి ఆటంకాలున్నా కూడా నెరవేరుతాయి. అనుకున్న పని సరైన సమయానికి పూర్తవుతుంది. ఈ పువ్వులను సోమవారం కార్తీక మాసంలో శివునికి ఉపయోగించడం జరుగుతుంది. నందివర్ధనం పువ్వులలో ఐదు రకాలు ఉంటాయి. గరుడవర్ధనం పువ్వుతో శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ముద్ద నందివర్ధనం శివారాధనకు, గరుడ నందివర్ధనం విష్ణువు పూజకు ఎంతో శ్రేష్టమని మన పురాణాలే చెప్తున్నాయి. ఈ గరుడ నందివర్ధనాన్ని ఇంట్లో పెంచుకుంటారో వారికి అదృష్టం వరిస్తుందని శాస్త్రాలే చెప్తున్నాయి. ఎవరైతే ఈ చెట్టును ఇంట్లో పెంచుకుంటారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. ఈ చెట్టును దక్షిణ భారతదేశంలో అందరిళ్లలో పెంచుతారు. ఈ మొక్కలు ఆరోగ్యానికి కూడా ఎంతో శ్రేయస్కరం. ఈ నందివర్ధనం మొక్క గురించి ఆయుర్వేద గ్రంథాలైన ధన్వంతరి నిఘంటువు, శాలిగ్రామ నిఘంటువులలో వివరంగా చెప్పారు. నందివర్ధనం కఫాన్ని, పైత్యాన్ని, మంటలను, రక్తదోషాలను, జ్వరాన్ని, వాంతిని, మగతను, విష ప్రభావాన్ని తగ్గిస్తుంది. నందివర్ధనం మొక్కలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉంటాయి. అందువల్ల ఈ మొక్క యొక్క ఆకుల రసాన్ని గాయాలకు పైపూతగా రాస్తే తొందరగా నయమైపోతాయి. నందివర్ధనం పువ్వుల రసాన్ని నూనెలో కలిపి ఐ డ్రాప్స్గా వాడారే అనుకోండి, ఎటువంటి కంటి సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. ఈ మొక్కల వేళ్లు పంటి సమస్యలను, నోటి సమస్యలను తగ్గించడంలో సమర్థవంతంగా పనిచేస్తుంది. నందివర్ధనం ఆకుల కషాయాన్ని పుక్కిలించడం ద్వారా నోటి సమస్యలను తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా ఈ మొక్క ఆకుల్లో చర్మ సమస్యలను తగ్గించే గుణాలు కూడా అధికంగా ఉన్నాయి. నందివర్ధనం మొక్క ఆకులు, కాండం, వేళ్లు, పువ్వులు అన్నింటిలో కూడా ఔషధ గుణాలు సమృద్ధిగా ఉన్నాయి. మరి మీ పెరట్లో కూడా నందివర్ధనం ఉందా? లేకపోతే వెంటనే తీసుకొచ్చి మీ పెరట్లో ఆ మొక్కను నాటండి. మంచి ఫలితాలను పొందండి. నందివర్ధనం పూలు విష్ణువుకి ఎంతో ఇష్టం కాబట్టి ఆ మొక్కను పెంచుకుని ఆ పూలతో స్వామికి పూజ చేసి స్వామి ఆశీస్సుల్ని పుష్కలంగా పొందండి. మరి వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు.